M news కు స్వాగతం. పవిత్ర కార్తీక మాసం అలాగే ఈ రోజు ఆరుద్ర నక్షత్రం కావడంతో మండపేట పెద్ద కాలువ స్నానాల గట్టు వద్ద ఉన్న శివాలయంలో శివమాల దీక్ష చేపట్టిన స్వాములు భక్తుల సమక్షంలో గురుస్వామి వేగుళ్ళ శ్రీనివాస్ శివలింగానికి ప్రత్యేక పూజలు నిర్వహించి శాస్త్రోక్తంగా అన్నాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా గురుస్వామి వేగుళ్ళ శ్రీనివాస్ ఎం న్యూస్ తో మాట్లాడుతూ గత కొన్నేళ్లుగా కార్తీక మాసంలో శివమాలలు ధరించి తమ శిష్యులతో పూజలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ రోజు ఆరుద్ర నక్షత్రం పురస్కరించుకొని స్వామివారికి విశేష పూజలు నిర్వహించిన అనంతరం అన్నాభిషేకం చేశామన్నారు. ఆలయం వద్ద సుమారు రెండు వేల మందికి కార్తీక వన సమారాధన నిర్వహించనున్నారు.
శ్రీ గురుభ్యో నమః. మా గురుదేవులైనటువంటి శ్రీ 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 వెయ్యి ఎనిమిది జగద్గురు భీమశంకరలింగ శివాచార్య మహాస్వామీజీ అయినటువంటి కేదార్నాథ్ పీఠాధిపతి గారు మా వీరశైవ పరంపరానుగతంగా వస్తున్నటువంటి గురుదేవులు. ఆ గురుదేవుల యొక్క అనుగ్రహంతో ఇక్కడ మాండవ్యపురం శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత అగస్తేశ్వర కైలాసేశ్వర సర్వేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నటువంటి అయినవిల్లి నూరు వరహాలు గారి ప్రోత్సాహంతో ఆయన అనుగ్రహంతో కూడా ఈ యొక్క ఉమా పార్థివలింగ శివదీక్షాపీఠం స్థాపించడం జరిగింది. ఈ యొక్క ఉమా పార్థివలింగ శివదీక్షాపీఠంలో ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసం నలభై ఒక్క రోజులు కూడా, కార్తీక మాసం ముప్పై రోజులు, దానికి తోడుగా పదకొండు రోజులు నలభై ఒక్క రోజులు కూడా మండల శివదీక్ష చేయడం ప్రారంభించడం ప్రారంభించడం జరిగిందండి. ఈ యొక్క శివదీక్షాపీఠం పద్దెనిమిది సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. ఈ యొక్క పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా ఈ శివస్వాములు అందరూ కూడా సమిష్టిగా ఈ యొక్క శివదీక్షాపీఠాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ యొక్క శివదీక్షాపీఠంలో ఆ గురువుల యొక్క అనుగ్రహంతో ఈ శ్రీనివాస గురుస్వామి ద్వారా ఈ పీఠం ముందుకు నడుస్తుందండి. నెక్స్ట్ ఈరోజు ప్రతి కార్తీక మాసం కూడా ఆరుద్ర నక్షత్రం అయినటువంటి జన్మ నక్షత్రం రోజున స్వామివారికి పార్థివలింగేశ్వరునికి అన్నాభిషేకం, లక్షపత్రి పూజ, పంచ సుగంధ ద్రవ్యభరిత పంచామృతాభిషేకం అన్నీ కూడా చాలా అఖండ వైభవంగా జరుగుతాయండి ప్రతి సంవత్సరం కూడా. అలాగే ఈ సంవత్సరం కూడా జరుగుతున్నాం. ఈ సంవత్సరం ఈ ప్రతి సంవత్సరం కూడా అన్నదానం జరుగుతుందండి. ఈ అలాగే ఈ సంవత్సరం కూడా కార్తీక అన్న సమారాధన ప్రారంభించడం జరిగింది. ఈ అన్నాభిషేకం చేసినటువంటి అన్నము పర పరమేశ్వరుడి యొక్క ప్రసాదంగా భక్తులు వచ్చిన భక్తులు శివస్వాములకి అయ్యప్ప స్వాములకి అందరికి కూడా ఆహ్వానం వెళ్తుందండి. అందరూ వస్తారు, స్వామివారి ప్రసాదం స్వీకరించి తరిస్తారు. ఓం నమః. ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా మాండవ్యపురం లోక కళ్యాణార్థం మాండవ్యపురం ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో నిండు నూరేళ్ళు సంతోషాలతో ఉండాలని కోరుతూ పరమేశ్వరుడికి మేము చేసుకునేటువంటి విన్నపం సేవ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.